ముఖ్యులు పెద్దలు ఇచ్చేశారు. వారు వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కొంచెం ముందు పోనీ. సాంగ్ పెట్టు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎల్ రమణ గారి నాయకత్వం, అరవింద్ గౌడన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే ఓట్ ఫర్ సైకిల్. జై తెలుగుదేశం కార్యకర్తలు, జై జై తెలుగుదేశం కార్యకర్తలు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
బండి అక్కడ ఆపు, బండి అక్కడే ఆపు, అక్కడ అజయ్ పెట్టు. బండి అక్కడే ఆపు, సాంగ్స్ ఆపు, సాంగ్స్ ఆపు, మైక్ సౌండ్ పెట్టుకోవచ్చు. సౌండ్ ఏమైనా ఎక్కడ కొంచెం సౌండ్ కొంచెం టెన్షన్ కా.
హలో చెక్ హలో అన్న వెహికల్ ఆపు. Hello hello front side మొత్తం సౌండ్ పెంచుకో ఒకసారి. Check hello hello check one two hello.
Start చేద్దాం. ఇద్దరు స్పీచ్లు అయిపోతాయి ఫస్ట్.
అయిపోయింది, ధన్యవాదాలు. ప్లీజ్.
నరేష్, నరేష్, నరేష్.
హలో జయన్న, ఒక్కసారి పైకి రావాలి మీరు. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి చింతల అంజమ్మ గారు మీ ముందుకు మీ ముందుకు వచ్చారు. మీ యొక్క ఆశీర్వాదం కోసం వచ్చారు, మీ యొక్క సహాయ సహకారాల కోసం వచ్చారు. మీరు ఒక్కసారి ఆమెకు సైకిల్ గుర్తు కోటేసి గెలిపిస్తే నేను మీకు సేవ చేస్తానని మీ ముందుకు వచ్చారు. మీకు తెలుసు, అంజమ్మ గారి కొడుకు తనయుడు నరేష్ గారు తెలుగుదేశం పార్టీలో చురుకైన కార్యకర్త. ఏ సమయం ఉన్నా, ఏ ఎప్పుడు వచ్చినా ఫోన్ చేసినా కూడా మీకు ఎలాంటి ఇబ్బందుల్లో కూడా తను ఒక ఫోన్ చేస్తే వచ్చి మీకు సాయం చేసిన వ్యక్తి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి మీరు అండగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటు ఓటేయాలని కోరుకుంటూ ముఖ్యంగా నేను రెండు విషయాలు తెలియజేసుకున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు చూసారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ఇక్కడ చేయడం జరిగింది. ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ హైటెక్ సిటీ తెచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత. అదేవిధంగా ఇక్కడ మల్కాజ్గిరిలో మనం చూసాము, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి. హైదరాబాద్ సిటీకి మారుమూల ప్రాంతం ఉన్న ఈ మల్కాజ్గిరిని ఈరోజు ఒక పట్టణ ప్రాంతంగా తీర్చిదిద్దిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఇక్కడ గ్యాస్ కనెక్షన్లు మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా యువకులకు సీఎంఈవై లోన్లు పెట్టి వాళ్ళకు స్వయం ఉపాధి కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఆ రోజు ఇళ్ళ పట్టాలు ఇచ్చాము, ఇండ్లు ఇచ్చాము. ఈ రోజు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ అని చెప్పారు. ఒక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ వచ్చిందని ఇక్కడ ఉన్న మీ మహిళా సోదరుల్ని, అమ్మల్ని, అక్కల్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎవరికన్నా ఒక్కరికి వచ్చిందని చేయచెప్పాలని చెప్తా ఉన్నా. ఈరోజు మాయా మాటలు చెప్తున్న కేసీఆర్ గారిని తరిమి కొట్టవలసిన సమయం ఆసన్నమైంది. ఈరోజు మీరు అంజమ్మ గారిని గెలిపిస్తే మీ మధ్యన ఉంటది. మీకన్నే పుట్టి పెరిగిన అమ్మ మన అందరికీ తల్లి లాంటి వ్యక్తి అంజమ్మ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటేసి సైకిల్ గుర్తు గెలిపిస్తే రేపు భవిష్యత్తులో మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తుంది. మీకు ఏ సేవ కావాలన్నా సేవ చేస్తాను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, ముఖ్యంగా ఈ సమావేశంలో మా రాష్ట్ర అధ్యక్షులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రమణన్న గారు, అదేవిధంగా మా జాతీయ పాలిట్ బ్యూరో మెంబర్ అయిన పెద్దలు అరవింద్ కుమార్ గౌడ్ గారు, మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జాతీయ అధికార ప్రతినిధి సోదరిమణి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు, మా తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు సోదరులు ఉత్సాహవంతుడు యువకుడు జయరాం గారు, అదేవిధంగా మా సోదరిమణి హేమ గారు, ఇంకా విచ్చేసిన అందరికీ, మరి అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడ ఇక్కడ ఇక ఇక్కడ ముఖ్యంగా మా నియోజకవర్గం నుంచి మల్కాజ్గిరి పార్లమెంటులోని అసెంబ్లీకి మల్కాజ్గిరికి వచ్చిన మా కరీంనగర్ పార్లమెంట్ అధ్యక్షులు అంబటి జోజిరెడ్డి గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా సైకిల్ గుర్తు కోటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు మా తెలుగు రాష్ట్ర అధ్యక్షులు జయరాం గారు మాట్లాడి కోరుతా ఉన్నా.
హలో, సభకు నమస్కారం. ముందుగా గౌరవనీయులు పెద్దలు ఎల్ రమణ గారికి మరియు polit bureau member Arvind Kumar Goud గారికి మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ అధ్యక్షుడు అశోక్ కుమార్ గౌడ్ గారికి మరియు మల్కాజ్గిరి అసెంబ్లీ అబ్జర్వర్గా వచ్చిన జోజిరెడ్డి గారికి పేరు పేరున ఇక్కడున్న తెలుగుదేశం కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, మరి నందమూరి వారి అభిమానులకు, నారా వారి అభిమానులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నేను ఎక్కువ సమయం తీసుకోనమ్మా, కానీ ఒక విషయం మిమ్మల్ని అడగాలనుకుని ఈరోజు ఇక్కడికి వచ్చా. ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా ఇక్కడ?
ఏమమ్మా ఏమొచ్చినాయా డబుల్ బెడ్రూమ్లు? ఇంటికి ఒక ఉద్యోగం వచ్చిందా? యువకుల్లారా, నిరుద్యోగ భృతి వచ్చిందా? మరి ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ కి మనం ఎందుకు ఓట్లేయాలి మిత్రులారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం గతం పోయిన పోయిన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో వంద సీట్లు గెలిపించినాం, వంద సీట్లు మీరు ఇచ్చిండ్రు. కానీ ఈ రోజు ఇక్కడికి వస్తుంటే దారి పొడవునా మురికి కంపులు, మొత్తం డ్రైనేజు, రోడ్లు సరిగా లేవు, లైట్లు సరిగా లేవు. మరి మీరే ఆలోచించుకోవాలి. మరి చిన్న దొంగ ఎవరు? చిన్న దొంగ చిన్న దొంగ కేటీఆర్ అంటాడు అరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టిండట. అరవై ఏడు వేల కోట్లల్లా ఒక్క కోటి రూపాయలకి గల్లీకి రాలేదా అని నేను అడుగుతున్నా. వచ్చినాయా గల్లీకి కోటి రూపాయలు? మీ బతుకులల్లో వెలుగులు వచ్చినాయా? మాటల ప్రభుత్వం, దొంగ ప్రభుత్వం, దొల్ల ప్రభుత్వం. ఎంతసేపు సచ్చినోడి పిల్లలకి వచ్చిందే కట్టమన్నట్టు తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ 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 తెలంగాణ. ఏం మిత్రులారా, తెలంగాణ వచ్చినాక మీ జీవితాలు ఏమన్నా బాగుపడ్డాయా అని అడుగుతున్నా నేను. చెప్పండి మిత్రులారా, తెలంగాణ వస్తే ప్రతి ఇంటికో ఉద్యోగం అన్నాడు, దళితుడే ముఖ్యమంత్రి అన్నాడు, ప్రతి పేదవానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు. ఒక్కటన్నా హామీ నెరవేర్చండి అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. చెప్పండి మిత్రులారా. మరి మీరు ఆలోచించుకోవాలి. ఇంకా దొంగ మాటలే మాట్లాడుతున్నాడు. సరే, ఈ ప్రభుత్వాన్ని పక్కన పెడదాం, ఈ ప్రభుత్వాన్ని బొందలో పెడదాం, పక్కన పెడదాం. ఇక ఇంకొక పార్టీ వచ్చిందయ్యా నిన్న మొన్న, బీజేపీ. ఆ బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ. ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని ఇక్కడ హైదరాబాదులో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నది బీజేపీ పార్టీ, ఎంఐఎం పార్టీ. నేను అందుకే సోదరులారా మీతో అంటున్నాను, ఏ ప్రభుత్వం ఏ ఏ ఏ పార్టీ అయినా పేదలకు చేసింది లేదు. పేదలకు చేసింది ఏమైనా ఉన్నదంటే మరి నంద పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదలకు కట్టుకోవటానికి గుడ్డ, ఉండటానికి ఇల్లు, తినటానికి కూడు అని ఒక నినాదంతో పేదల గురించి పెట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఇదే పార్టీ హిమాయత్ నగర్ లో నడిబొడ్డులో పుట్టింది ఈ పార్టీ. ఈ పార్టీ ఆంధ్ర పార్టీ కాదు, ఈ పార్టీ తెలుగు ప్రజలది. ఈ పార్టీ తెలంగాణలో ఉండి తెలంగాణలో ఉంటుంది, ఎక్కడి పోదని మరి ఒకసారి మీకు అందరికి తెలియజేస్తున్నాను.
అదే మిత్రులారా, నిన్న మొన్న చూసిండ్రు, కోవిడ్ వచ్చింది. కోవిడ్ తరుణంలో ఒక కుటుంబాల ఒక వ్యక్తి చనిపోతే మరి ఆ కుటుంబాలకు సరి డెడ్ బాడీ కూడా ఇచ్చలేని పరిస్థితి. నా కుటుంబంలో ఎవరైనా చనిపోతే పక్క కుటుంబంలో డెడ్ బాడీ నాకు ఇవ్వడం జరిగింది. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, ఒక కుటుంబం కూడా, ఒక కుటుంబంలో ఎంతమంది కోవిడ్ వచ్చింది, కోవిడ్ వస్తే వాడు సరి అయిన చికిత్స తీసుకున్నాడా లేదా, వాడు హాస్పిటల్లో చేరిండా లేదా అన్నది కూడా ఈ ప్రభుత్వానికి పట్టలే. ఈ ప్రభుత్వానికి ఒకటే పట్టింది, పేదలైతేంది ఎవడైతేంది, కార్పొరేటర్ హాస్పిటల్ పోతే లక్షలు లక్షలు దండుకొని కమిషన్లు తీసుకున్న ప్రభుత్వం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అని నేను మరొకసారి మీకు చెప్తున్నాను. అదేవిధంగా మొన్న పది పదిహేను రోజులు వర్షాలు కురిసినాయి. ఏ రోజు కూడా మరి ఏ ప్రభుత్వం కూడా ఇంత నిర్లక్ష్యం వహించలేదు. ఇల్లు కొట్టుకపోయినాయి, ఫర్నిచర్ కొట్టుకపోయింది, టీవీలు కొట్టుకపోయినాయి, కంప్యూటర్లు కొట్టుకపోయినాయి, పుస్తకాలు కొట్టుకపోయినాయి, మొత్తం చిన్న భిన్నమైపోయిన పేద ప్రజలు పొయ్యి పొయ్యి వెలిగిస్తామంటే సిలిండర్ లేదు, గ్యాస్ స్టవ్ లేదు, ఏమీ లేదు. ఒక్క రోజు కూడా బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలే ఈ సన్నాసి కేసీఆర్ అనేది మీకు చెప్తున్నా. ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా ఎవరు కూడా ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎవరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలే. ఒక్క కార్పొరేటర్ కూడా ఇక్కడికి రాచే వచ్చిండా మిత్రులారా? కార్పొరేటర్ ఎవడన్నా వచ్చిండా ఇక్కడికి? ఇవాళ కార్పొరేటర్ పట్టు వస్తే గల్లా పట్టుకొని తన్నే పరిస్థితి ఏర్పడింది ఈ టిఆర్ఎస్ కి. నేను అందుకే చెప్తున్నా మిత్రులారా, ఈ దొంగ ప్రభుత్వం, ఈ కుటుంబ పాలన, ఈ నిరంకుశ పాలన, ఈ దొర పాలన, ఇది కాదు మనం సాధించుకున్న తెలంగాణ. మనము ఎందరో విద్యార్థుల బలిదానంతో వచ్చింది ఈ తెలంగాణ. కానీ ఇట్లాంటి తెలంగాణను మనం అనుకోలేదు. అదొకసారి మిత్రులారా, నేను ఎక్కువ సమయం తీసుకోను. మీ గుండె మీద చెయ్యేసుకోండి. మీకు ఏది న్యాయం అనిపిస్తే ఆ పార్టీకే ఓటేయండి. ఇక చివరిగా నేను ఒకటి చెప్తా, చివరిగా నేను ఒకటి చెప్తా. ఎల్ఆర్ఎస్ అని ఒక పథకం తీసుకొచ్చిండయ్యా ఈ పెద్ద దొంగ చిన్న దొంగ. ఎల్ఆర్ఎస్ అనే పథకం తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్న ముప్పై రెండు ముప్పై మూడో జిల్లాలు చేసింది ఈ సన్నాసి. ఎవరికి కావాలి ముప్పై రెండు ముప్పై రెండు జిల్లాలు? ఉన్న పది జిల్లాలకే నీకు దిక్కు లేదురా అంటే ముప్పై మూడు జిల్లాలు చేసిండు. సరే చేసినావు ముప్పై మూడు జిల్లాలు, మరి ముప్పై మూడు జిల్లాలు చేసిన తర్వాత ఒక ప్రభుత్వ హాస్పిటల్ అని పెట్టినవా? ఒక పేదలకు డబుల్ అదేది హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ పెట్టినవా? లేకపోతే ఒక ఆఫీస్ ఉన్నదా, ప్రభుత్వం ఆఫీస్ ఉన్నదా, ఒక ఉద్యోగం ఉన్నదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.
పేరుకే ముప్పై మూడు జిల్లాలు, కానీ ఈ ముప్పై మూడు జిల్లాలలో వచ్చిన డబ్బు ఎల్ఆర్ఎస్ రూపంలో అప్లికేషన్కి వెయ్యి రూపాయలు కలెక్ట్ చేసి ఆరు వందల కోట్లు ఈ ఎలక్షన్స్ కి ఖర్చు పెడుతున్నాడు ఈ మహానుభావుడు. మీరు ఆలోచించాలి మిత్రులారా, ఓ పదివేలు వచ్చిందో ఇరవై వేలు వచ్చిందో అని కాదు, మీరు ఆలోచించాలి. అప్పుల మూడు లక్షల కోట్ల అప్పులు చేసిండు. మూడు లక్షల కోట్ల అప్పులు చేసినాక మన అట్లాంటి middle class family, lower middle class family పేదలు వాళ్ళ నెత్తి మీద లక్ష లక్ష రూపాయల భారం పడుతుంది. ఇదంతా ఎవడు కట్టాలి? నీ ప్రభుత్వం ఇవాళ ఉంటది, రేపు కూలుతుంది, కానీ ఎవడు కట్టాలి? ఒక సామాన్యుడి మీద పడ్డ భారం ఎవరు కట్టాలి? మీరు ఆలోచించాలి. మీరు చైతన్యవంతులు కావాలి. మీరు పది మందికి చెప్పాలి, ఆ పది మంది వంద మందికి చెప్పాలి. కానీ ఈ దొరపాలన మనం కూల్చేయాల్సిన సమయం ఆసన్నమైంది మిత్రులారా. నేను అందుకే అంటున్నా, ప్రశ్నించే గొంతు అంజమ్మ గారికి ఇవ్వండి. ఒక పెద్ద ఆవిడ, వీళ్ళ కుమారుడు గత ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు. ఈ రోజు మనం పార్టీలో కష్టపడ్డ వాళ్ళకే టికెట్లు ఇచ్చినాం. దయచేసి అంజమ్మను ఆదరించి తెలుగుదేశం పార్టీని గెలిపేయండి మిత్రులారా. చివరిగా ఒకటి చెప్తా, చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు అంటారు, అనుక్షణం ప్రజల్లో ఉండండి, అనుక్షణం ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజలు మనకు ఒక రోజు పట్టం కడతారు. ఆ మాటలు నమ్మి మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము ప్రశ్నిస్తున్నాము, ప్రశ్నించే గొంతు అంజమ్మ అవుతుంది, మా రమణన్న అవుతాడు, మా అరవింద్ అన్న అవుతాడు, మా అశోక్ కుమార్ గౌడ్ అవుతాడు. కానీ మీ చేతుల్లో ఉంది మిత్రులారా. మునుపట్లాగా ఈ ఈవీఎం దొంగ ఓట్లు కాదు, బ్యాలెట్ పేపరు. దయచేసి నేను మీ అందరికన్నా చిన్నవాణ్ణే, కానీ ఆలోచన పెద్దవాణ్ణి అని చెప్తూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు పాదాభివందనం చేస్తూ ఈ దొర పాలన, ఈ నిరంకుశ పాలన తరిమి తరిమి కొట్టాలే మిత్రమా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నమస్కారం.
Thank you Jayaram గారు. ఇప్పుడు రాష్ట్ర తెలుగు మహిళ అధ్యక్షురాలు, మహిళల కోసం ఎల్ల